సిరిసిల్ల జిల్లాలో కలెక్టర్, ఎస్పీ భూ కబ్జాదారులపై చేపడుతున్న చర్యలు సత్ఫలితాలు ఇస్తున్నాయి. ఏ క్షణాన తమ మోసం బయటపడి కటకటాలు లెక్కించాల్సి వస్తుందోనని అక్రమార్కుల్లో భయం పుట్టింది. అక్రమ మార్గంలో పట్టా చేయించుకుని భూ కబ్జాలకు పాల్పడిన వారు ఎట్టకేలకు పట్టాలను సరెండర్ చేయడం ప్రారంభించారు. ఇందులో భాగంగా తంగళ్లపల్లి మండలం లక్ష్మీపురం మాజీ సర్పంచ్ రెండెకరాల ప్రభుత్వ భూమికి సంబంధించిన పట్టా పాస్బుక్ ను కలెక్టర్, ఎస్పీకి అందజేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం లక్ష్మీపురం మాజీ సర్పంచ్ మిట్టపల్లి పద్మ రెండెకరాల ప్రభుత్వ భూమికి సంబంధించిన పట్టా పాస్బుక్ ను జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్ కు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఎవరైనా భూ ఆక్రమణలకు పాల్పడి ఉంటే స్వచ్ఛందంగా తిరిగి అప్పగించాలని సూచించారు. ఇలా స్వాధీనం చేసుకున్న భూములను పేదలకు ఇంటి పట్టాల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్లు నిర్మించేందుకు వినియోగించనున్నట్టు వెల్లడించారు. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రభుత్వ భూమి ఆక్రమణలో ఉంటూ లబ్ధి పొందిన సొమ్ము రికవరీ కోసం సదరు మాజీ సర్పంచ్కు డిమాండ్ నోటీసు జారీ చేస్తామన్నారు.
ఈ ఫైవ్ ఫార్టీ ఫైవ్లో వీళ్ళు two acre land two thousand నైన్టీన్లో తీసుకున్నారు అక్రమంగా. ఈరోజు వచ్చి మంచితనంతో సరెండర్ చేస్తున్నారు. సో ఇదే విధంగా ఎవరైనా ఇలాంటి అక్రమానికి పాల్పడి ఉంటే దయచేసి అది కూడా సరెండర్ చేస్తే ఈ ల్యాండ్ గవర్నమెంట్కి దగ్గర వస్తుంది. అండ్ పేదవాళ్ళకి అది పంపిణీ చేసి వారు ఇందిరమ్మ ఇల్లు ఆర్ ఏదో మా గవర్నమెంట్ పనికి ఉపయోగంలో వస్తుంది. ఇవి చాలా మంచితనంతో అది ఇచ్చారు, దాని కూడా thank you అండి. వాళ్ళు ఇయ్యాలి, రైతు బంధు తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు అక్రమంగా, గవర్నమెంట్కి నజరానా వాపస్ వాళ్ళే ఇవ్వాలి. So will send demand notice మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు నజరానా గవర్నమెంట్కి వాపస్ చేయండి.